బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం జగన్గూడలో రైతులు వినూత్న నిరసన చేపట్టారు. గ్రామానికి చెందిన రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డు పంపి నిరసన తెలియజేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డితో కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు కేసీఆర్ ప్రభుత్వంలోనే రైతులకు మంచి జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు అయినా రైతులకు సమయానికి కరెంట్, నీరు అందించక రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని వారు వాపోయారు.
మా ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డిలో ప్రచారంలో భాగంగా ఇక్కడ మన జగన్గూడ మూడుచింతలపల్లి మండలంలోని జగన్గూడ గ్రామానికి వచ్చినాం. ఇక్కడ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పోస్ట్ కార్డులు పట్టుకొని కూర్చున్నారు. ఎందుకంటే మాకు సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడే మమ్మల్ని బాగా చూసుకున్నాడు, కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. మాకు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, సకాలంలో ఫెర్టిలైజర్ కానీ, కరెంటు కానీ, 24 గంటల కరెంటు కానీ, పెట్టుబడికి కానీ ఇవన్నీ కూడా అందించిన ఘనత మన సీఎం కేసీఆర్. భారతదేశంలోనే 28 రాష్ట్రాలల్లో పంజాబ్ ఉండే ఒకనాడు పంటలల్లో, హర్యానా ఉండే ఓ రోజు పంటలల్లో, ఆ 2-3 రాష్ట్రాలలోనే భారతదేశంలో ఎక్కడ లేని పంట 3.5 లక్షల మెట్రిక్ టన్నుల పంట పండించిన ఘనత మన తెలంగాణ రాష్ట్రానికి, అది కూడా మన సీఎం కేసీఆర్ గారు, మా రైతన్నలు అంత పెద్ద గొప్పగా తీసుకొచ్చిన ఘనత వాళ్ళకి పెట్టుబడి ఇచ్చి సాయం చేసి కరెంట్ ఇచ్చి చేస్తే ఈరోజు 4 నెలల గవర్నమెంట్ మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏం చేసింది? కరెంటు లేదు, సాగునీరు లేవు, తాగుతందుకు నీళ్ళు లేవు, కరెంటు సరిగా లేదు, పెట్టుబడి లేదు, ఆ రైతు బంద్ వేసేది కూడా సరిగా వేస్తలేడు. 15,000 వేస్తా అని చెప్పి ఆశ చెప్పి ఎలక్షన్ల ముందు ఓట్లు వేసుకొని ఆ 10,000 కూడా సరిగా వేస్తలేడు. మళ్ళా రైతు బీమా అసలే తీసేసిండు. ఇవన్నీ కూడా ఘోరంగా రైతులను పూర్తిగా అన్యాయం చేసిండు. జాతీయ పార్టీలు రెండు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, రెండు పార్టీలు. బీజేపీ ఒక 13 నెలలు ధర్నా చేస్తే రైతులు ఢిల్లీలో 750 మందిని పొట్టబెట్టుకున్నారు. వీళ్ళు కూడా, వీళ్ళ గవర్నమెంట్ వచ్చేసింది కూడా ఎప్పుడు కూడా రైతులకు సాయం చేయలే, ఒక నీళ్ళు ఇయ్యలే. పంటలు ఎండిపోతుంటే కూడా కాళేశ్వరం అసలు ఉంటుంది, ఒక 2 పిల్లలు కొంగితే దానికోసం దాన్ని వంకబెట్టి బదలాం చేయాలని చెప్పి నీళ్ళు ఇవ్వకుండా చేసిండు. మొత్తం కేసీఆర్ ఉన్నప్పుడు 46,000 చెరువులు ఎండ మే నెల కూడా గలగలలాడుతుండే, మంచి చేపలు ఉంటుండే, మంచి గొర్రెలు వస్తుండే, అన్నీ బంద్ అయినాయి. కరువు వచ్చిన ఒకటేసారి ఆ కాంగ్రెస్ రాగానే కరువు వచ్చేసిందా? కాంగ్రెస్ రాగానే చెర్లలో నీళ్ళు మాయమైపోయినాయి, కాంగ్రెస్ రాగానే పంటలన్నీ ఎండిపోతున్నాయి. అది ఎంత ఎందుకో ఏమో ఇంత ఇదే ఎప్పుడు కూడా చూడలే, ఇంత ఘోరం, ఇంత కరువు వచ్చినప్పుడు కూడా చూడలే. ఈ ఎండలు కూడా పిట్టలు చచ్చిపోతున్నాయి, పక్షులు చచ్చిపోతున్నాయి, గాలి ఈదురగాళ్ళకు మనుషులు కూడా చచ్చిపోతున్నారు. ఇంత ఘోరం, ఇంత కాంగ్రెస్ వచ్చినాక ఇంత ఘోరం అవుతుందని ప్రజలు కూడా నమ్మిండ్రు.
ఏదో 2000 4000 వేస్తామన్నారు, ఆ 2000 కూడా సరిగ్గా వేస్తలేరు. ఆశపడ్డారు, ఏదో కొత్త ప్రభుత్వం వస్తే మాకు డబ్బులు వేస్తారు, 15,000 వేస్తారు కదా అని ఆశపడ్డారు. ఆశకు ఉసుకు ఉస్సుమన్నారు, అంత తుస్సుమన్నారు. ప్రజలు నమ్ముతలేరు. ఇక మేము ఈ ఎంపీ ఎలక్షన్లో ఆ కాంగ్రెస్కి అయ్యాము, మాకు మోసం చేసిన 6 గ్యారంటీలు అన్నారు, మాయ మాటలు చెప్పారు, వాళ్ళ మాటలు వినము. ఇప్పుడు మేమందరం కూడా సీఎంకు పోస్ట్ కార్డు రాస్తున్నాము, ముఖ్యమంత్రి గారికి మేము ఈ పోస్ట్ కార్డు పోస్ట్ చేస్తాము. మేము తప్పకుండా మళ్ళీ మమ్మల్ని ఆదుకుంటాడు కేసీఆరే. ఆయన వస్తేనే మాకు నీళ్ళు వస్తాయి, ఆయన వస్తేనే మాకు చెరువులు నిండుతాయి, ఆయన వస్తేనే మాకు పంట పండుతుంది, కరెంటు కూడా మాకు 24 గంటల కరెంటు వస్తుంది. ఆయన రాకపోతే ఇవన్నీ పోతాయి, వీళ్ళంతా ప్రభుత్వం మాయమాటలు చెప్తారని చెప్పి గట్టిగా తిరస్కరిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని. ఇప్పుడు భారీ మెజార్టీతోటి మా రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఓటేస్తారని కూడా.
నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు పోస్ట్ కార్డ్ ద్వారా రైతుల సమస్యలను మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడానికి గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మరి శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా, మధు గారు, సర్పంచ్ గారు, ఇతర మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి అందరికీ తెలుసు, 4 నెలల నుంచి వెళ్ళి ప్రభుత్వం వచ్చి 4 నెలలైంది. మరి ప్రభుత్వం రాకముందు మాయ మాటలు చెప్పి రైతుల గురించి ప్రభుత్వం రాగానే రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. మరి బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాలనలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రైతుల గురించి ఎంతైతే పట్టించుకున్నాడో అందరికీ తెలిసిన విషయమే. రైతులను వారి అన్నదమ్ముల్లాగా మరి రైతులకు ఏ కష్టం వచ్చినా మరి వాళ్ళ పంటల విషయంలో పంటలకు గిట్టుబాటు ధర లేకున్నా కూడా రైతులకు పెద్దపీట వేసిన వ్యక్తి మరి మన కేసీఆర్ గారు. మరి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి రైతులను పట్టించుకుంటూ లేడు, రైతుల కష్టాలను పట్టించుకుంటూ లేదు, రైతు బీమా ఇస్తలేడు, మరి రైతు బంధు ఇస్తలేడు, రైతులంటే పట్టింపు లేనట్టుగా ఉన్నాడు. ఇప్పటివరకు చాలా మంది రైతులు రాష్ట్రంలో చనిపోవడం జరిగింది. రైతులందరూ కూడా అఘోరిస్తున్నారు. మరి నీళ్లు లేవు, సాగునీరు లేదు, తాగునీరు లేదు. సాగునీరు విషయంలో మరి గౌరవ కేసీఆర్ గారు 10 సంవత్సరాలు శ్రమించి రైతులందరినీ కూడా ఊర్లల్లో చెరువులలో మత్తడి పడే విధంగా మరి వాటర్ సప్లై చేయడం జరిగింది. 10 సంవత్సరాలు, 50 సంవత్సరాల లేని చరిత్రలో 10 సంవత్సరాలలో రైతులందరూ కూడా మరి చెరువులలో నీళ్ళు వచ్చి పంటలు పండించుకొని సంతోషంగా ఉండేవారు. మరి ఈ ముఖ్యమంత్రి వచ్చి 4 నెలలు అయింది, ఈ ప్రభుత్వం వచ్చి 4 నెలలు అయింది. 4 నెలల నుంచి వెళ్ళి రైతులను అఘోరిస్తున్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళ పంటలన్నీ కూడా ఇప్పుడు వరి కూడా రోడ్డు మీద పడేసే పరిస్థితి ఉంది. మరి వారికి గిట్టుబాటు ధర ఇస్తలేరు, వాళ్ళని పట్టించుకుంటలేరు, వాళ్ళ పరిస్థితి చూస్తలేరు. అందుకనే మేము ఏదైతే ఈ రోజున ఈ ప్రోగ్రాం ఏదైతే మేము పోస్ట్ కార్డ్ ద్వారా మా నిరసన మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తుందో, రైతులందరితోటి వాళ్ళ సమస్యల మీద మరి ముఖ్యమంత్రి గారికి మరి ఈ పోస్ట్ కార్డు విషయంలో మేము నిరసన తెలియజేస్తున్నాము. Thank you, thank you.